తూర్పుగోదావరి జిల్లా గోకవరం హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు లేఅవుట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దళిత నాయకులు శ్రీనివాసరావుని శాల్వ కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. నేను చేసే సేవా కార్యక్రమాలు నచ్చి దళితులు నాతో కలిసి నడవటం నాకెంతో ఆనందంగా ఉందన్నారు. మతాలకు కులాలకు కాకుండా మనమంతా మానవత్వంతో నడపాలని కంబాల శ్రీనివాసరావు చెప్పారు. పేద ప్రజలను ఆదుకుంటూ వారి ఆకలి కష్టాలను తెలుసుకున్న శ్రీనివాసరావు పేదవాళ్లకు బియ్యం బస్తాలను పంపిణీ చేశారు. దయశీలుడు సహాయకర్త కంబాల శ్రీనివాసరావు మన మధ్య ఉండటం చాలా శుభసూచకమని గ్రామ ప్రజలు అన్నారు.
నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఎలా సౌకర్యం ఇస్తే ఆ సౌకర్యం చేయడం. నా సౌకర్యం ప్రకారం చేస్తే మీరు అందంగా ఉంటుంది. వచ్చి అబ్బాయి నేను ఇబ్బంది పెడుతున్నారు, నా కుల కారణం చెప్తే మళ్ళీ నేను ఆగిపోయేలా చేస్తాను. జై. ఈ రోజున మందపాటి సతీష్ గారు కానీ, నాగేంద్ర గారు కానీ, వరసాల ప్రసాద్ గారితో కలిసి దళితులందరూ కూడా ఒకే తాటి మీదకి రావడం మన నియోజకవర్గంలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ, నేను ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా కానీ ఇది ఒక శుభ పరిమాణంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నా సంస్థ పేరు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అని పెట్టుకున్నా కానీ ఈ మధ్యకాలంలో నేను అందరికీ చాలా నా ప్రవర్తన ద్వారా కానీ చేతల ద్వారా కానీ చాలా క్లియర్గా అందరికీ చెప్తున్నది ఏంటంటే, కుల మతాలకు కానీ రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా అతీతంగా మానవత్వాన్ని మొదటి అడుగుగా తీసుకుని నేను ముందుకెళ్తున్నాను. మానవత్వం తర్వాతే ఏదైనా సరే మనమందరం మొట్టమొదటిగా భారతీయులు, మన భారతీయులందరికీ కూడా మానవత్వం కావాలి. అలాంటి మానవత్వాన్ని నడిపిస్తున్న వ్యక్తి ఈ భారతదేశంలో అన్ని ఎన్నో త్యాగాలు చేసి తన వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసి నడిపిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దీనికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవడానికి చాలా సమయం అవసరం అవుతుంది. ఈ రోజున మందపాటి సతీషు నాకు చాలా అత్యంతమైన సన్నిహితుడిగా మారిపోవడానికి వరసాల ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాగేంద్ర గారు కానీ మొన్న పెద్ద ఎత్తున దళిత సహోదరులందరూ కూడా మత్సా మోహన్ గారు కానీ, బిజిరాజ్ గారు కానీ, అబ్రహం గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఇలాంటి దళిత పెద్దలు, ఈ ఊరికి సంబంధించిన దళిత పెద్దలందరూ కూడా నా దగ్గరికి వచ్చి మీ వెంట నడుస్తున్నామని చెప్పడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. కారణం ఏంటంటే భగవంతుడు నేను ఒకే స్వరూపంగా చూడడం వాళ్ళందరికీ నచ్చింది.
యేసు ప్రభు అయినా, అల్లా అయినా, రాముడైనా భగవంతుడు అనేది ఒకే రూపంతో ఉంటాడని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్ముతాను కాబట్టే ఈ రోజున అందరికీ నచ్చుతుంది. మతం అనేది జీవన విధానం. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మతం అనేది జీవన విధానం, అది భగవంతుడు కాదు. అది చాలా తప్పుడు అభిప్రాయంతో దాన్ని వేరే దారిలో తీసుకెళ్తున్నారు. అది భగవంతుడు అనేది పరబ్రహ్మ స్వరూపం ఒక్కడే ఉంటాడు. ఆయన యొక్క సృష్టి, ఆయన యొక్క రచనా విధానం అనేక రకాలుగా ఉంటే దీంట్లో స్వార్థపరులు కొట్టుకు సస్తా ఉంటారు. మంచి వాళ్ళు అర్థం చేసుకుని కేరళలో ఒక ఒక పాస్టరు అయ్యప్ప స్వామిగా అది ఆలయానికి వెళ్ళి నిత్యం అయ్యప్ప స్వామిని దర్శించి తిరిగి చర్చిలోకి వచ్చి ప్రార్థన చేస్తాడు. అలాగే ఇస్లాంలో మొన్న ఒక వీడియో చూశాను. ఒక వ్యక్తి భగవద్గీతను అనర్గళంగా చదువుతున్నాడు. ఇస్లాం అతను నమాజ్ చేస్తాడు. నమాజ్ చేసే వ్యక్తి భగవద్గీతను అనర్గళంగా చదువుతున్నాడు. ఎలా అంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, స్వార్థపరులు మతాల క్రింద విడదీసుకుని బ్రతుకుతారు, భగవంతుడికి నచ్చాడు. యేసు ప్రభువుకు నచ్చే ఎవర మనిషి ఎవరనంటే ప్రేమ. ఆయన చెప్పింది, యేసు ప్రభు చెప్పింది ప్రేమ గురించి మాట్లాడాడు, ఎక్కడా మతం గురించి మాట్లాడట్లేదు. కానీ మనకి పదవులు కావాలి, రాజకీయ వ్యవస్థ కావాలి, విడగొడితే బాగుంటుంది, సమ్మగా ఉంటుంది, కాబట్టి అలా చేస్తూ ఉంటారు. ఈ రోజున నాకు ఈ సాలువా కానీ దండ కానీ నా గురువులు నాకు అనుమతి ఇవ్వలేదు. నేను ఇది ఎందుకు తీసుకున్నానంటే, ఇది కంబాల శ్రీనివాసరావు కాదు, నేను దళిత సహోదరులందరి ఆనందానికి నేను ప్రతీక, నేను ప్రతిరూపంగా ఉన్నాను ఇక్కడ. దళిత సహోదరులందరూ కూడా సోదరులందరూ కూడా చాలా ఇష్టంతో నన్ను వాళ్ళలో కలుపుకుంటూ వాళ్ళ ప్రతిరూపంగా నిలబడ్డాను నేను. కంబాల శ్రీనివాసరావు నాకు అవసరమే లేదు, వీళ్ళందరి యొక్క ప్రతిరూపమే నేను, వాళ్ళందరి యొక్క గౌరవమే నేను. కాబట్టి ఇది వాళ్ళకి చెందుతుంది. ఇది నా ఊరి ప్రజల సంతగా దళితులకందరికీ సన్మానం చెందుతుంది. నేను ఇక్కడే కాదు, రాజకీయ వ్యవస్థలో ఉండే చెత్త మార్పులో తీసుకురావడానికి నేను చాలా ప్రయత్నం చేస్తాను. నేను ఎవరిని విమర్శించను, ఏ రాజకీయ నాయకుడిని కానీ. మళ్ళీ చెప్తున్నాను, యేసు ప్రభు ప్రేమ స్వరూపుడు, ఆయన గురించి నేను ఎప్పుడూ మాట్లాడను. ఆయన పేరు ఉపయోగించుకుని రాజకీయాలు చేయొద్దు. అల్లా ప్రేమను చూపించే గొప్ప ఎన్నో గొప్ప సూక్తులు ఉన్నాయి, ఆయన గురించి నేను ఎప్పుడూ మాట్లాడను. ఆయన ప్రేమ స్వరూపుడు. అది ఇస్లాం యొక్క గొప్పతనాలు చాలా ఉన్నాయి, దాని గురించి కూడా మనం తప్పుగా మాట్లాడకూడదు. రాముడు మన దైవం, నిత్య దైవం. మన హిందూ ధర్మంలో ఎన్నో శక్తులు ఉన్నాయి. ఇలా మనం తెలుసుకుని ప్రవర్తించాలి తప్ప వేరే దారిలో మనం వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇవన్నీ తెలివి.